నమస్తే సార్, మీ పేరేంటి?
రాజారావు సార్.
రాజారావు గారు, మీరు ఏం చేస్తుంటారు?
మా మామూలు లోకలే కూలి పని చేస్తాం సార్.
ఏ ఊరండి మీది?
కోలపేట
కోలపేట. సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, శ్రీకాకుళం నియోజకవర్గమే కదా మీది?
మాదండి.
సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి సార్ రాబోయే ఎలక్షన్లో ఎవరికి ఓటేస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మాకు మట్టుగా చంద్రబాబు నాయుడు వస్తేనే మాకు అభివృద్ధి వస్తుంది. లేని
చంద్రబాబు నాయుడు గారు. ఎందుకని చంద్రబాబు నాయుడు గారు కావాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడే కావాలనుకుంటున్నాం మేము. ఎందుకంటే మాకు చేయవలసిందల్లా చేయవలసింది చేస్తాడు, ఏం చేయలేదని లేదు. ఇప్పుడు ఆల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తే కొద్దిగా అటు ఇటు ఉంటుంది. అది మాకు కాంగ్రెస్ వేస్ట్ వేస్ట్ అది. మాకు తెలుగుదేశం పక్కా రావాలి, వస్తేనే మాకు బతకగలం, లేకపోతే బతకలేము. అది పేదవాళ్ళం కాబట్టి, పేదవాళ్ళం కాబట్టి వెయ్యో పరకు వస్తుంది కాబట్టి నాకు రాకపోయినా పర్లేదు, ప్రజలకు వస్తుంది.
ఎందుకు అనుకుంటున్నావు అట్లా?
అదే నాకు కావాలి. నాకు ప్రజల గురించి నాకు కావాలి, అంతే తప్ప నాకు రావక్కర్లేదు. ప్రజలు ఎలా చేస్తారని నాకు తెలీదు.
చంద్రబాబు గారు ఎలా పనిచేస్తున్నారు అనుకుంటున్నాను? ఎట్లా చేస్తారు?
బుర్ర తెలివి బట్టి చేస్తాడు, తెలివి బట్టి చేస్తాడు. ఆయనే కానీ రాకపోతే ఈ రాష్ట్రం బదలయ్యేసరికి ఈ రాష్ట్రం బద మొత్తం బదలైపోను, బతికించలేడు కూడా. ఆ లెక్కల్లో వస్తున్నారు. అది కారణం అంతే.
అంతేనా? సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదా, మీ కోళ్ళపేట అనే ఊర్లో అమలవుతున్నాయి అన్నీ?
బోల్డ్ వచ్చేవి, సైకిళ్ళు వచ్చేవి, పదివేల రూపాయలు సైకిల్ వచ్చేవి. ఈ ఆడపిల్లలకి సైకిల్ ఇచ్చాడు, అన్నీ బాగానే వచ్చేవి, ఏం తిరగలేదు. ఏం ఇవ్వాలంటే అవి ఇచ్చాడు.
ఇల్లు వచ్చినాయా మీ ఊర్లో?
ఆ ఇల్లులో దగ్గర ఒక పది పదిహేను ఇల్లు దగ్గర ఒక ఇరవై ఇల్లు ఇచ్చాడు. ఇచ్చాడుకే వచ్చేవి కూడా డబ్బులు రూపాయి పోలేదు, ఎవరికి లంచం ఇవ్వలేదు. వాళ్ళే కానీ ఉంటే లంచంతో రావాలి. అది లంచం ఇస్తేనే నాకు బిల్లు వస్తుంది, లేకపోతే బిల్లు ఇవ్వనని మాట్లాడాడు. ఆ లెక్కల్లో బాగానే వచ్చేవి, ఏం తేడా లేదు.
పవన్ కళ్యాణ్ కానీ జగన్ కానీ వస్తే ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
వాళ్ళు ఎందుకండి రూపాయలకి లంచం పెట్టిన వాళ్ళు. చిరంజీవి పెట్టాడా, పెట్టి సొమ్ముగా అమ్ముడిపోయి పోయాడా? అదే ఈజంలో ఉంటే బంగారులాగా ఉంది కదా, లేడు. ఆ లెక్కలే ఈడు చేస్తాడు, ఆడుకోదు తక్కువ పెట్టాడు. జగన్ పర్లేదండి, కొంతలో కొంత చేస్తాడు, చేసినా రౌడీజం చేస్తాడు అంతే తప్పించి వాళ్ళ నాన్న రావాలంటే రాలేడు. ఓకే, అది తేడా. బాగా రాడు.
Thank you అండి.